Hi, this is Priya. Welcome to Fourth Estate News. Fourth Estate News ప్రేక్షకులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలి ఏకాదశి వేడుకల్లో ఎమ్మెల్యే గొండు శంకర్ కళ్యాణ వెంకటేశ్వరునికి ప్రత్యేక పూజలు చేశారు. గ్రామీణ మండలం గొంటి పంచాయతీలోని లంకపేటలో వెలిసియున్న శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి సందర్భంగా ఈరోజు నిర్వహించిన వేడుకలలో వారిని ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొన్నారు. ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఆలయానికి విచ్చేసిన శంకర్ స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పీఠాధిపతి వరసిద్ధి ప్రసాద్ గురూజీ వారి వేద ఆశీర్వచనాలు, తీర్థ ప్రసాదాలను ఎమ్మెల్యే గొండు శంకర్కు అందజేశారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ నాయకులు, ఆలయ స- కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః.